హాయ్ అండి, welcome back our channel Jyothi stitching at home. ఈరోజు బ్లౌజ్ కుట్టి కుడుతున్నాను అనమాట. కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నా కటింగ్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. బిగినర్స్ అయితే చాలా ఈజీగా ఒక రోజులో నేర్చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. కొంచెం ముసలి వాళ్ళవే లైనింగ్ బ్లౌజు. చాలా సింపుల్గా ఇలాగ బార్డర్ వచ్చినవి, ప కింద అంచు గ్రీన్ కలర్లో వచ్చింది చూసారా, ఆ అంచు పోకుండా ఎలా కుట్టాలనేది బ్రీఫ్గా అయితే ఈ వీడియోలో నేను చెప్తాను చూడండి. ఇలా మనం కుట్టినట్లయితే మనకు కస్టమర్లు కూడా బాగా వస్తారనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వీళ్ళు ఏంటంటే లేసులు డిజైన్లు ఏం పెట్టించుకోరు కదా, కొంచెం అంటే ఏజ్డ్ పర్సన్స్ అనమాట, అందుకని వాళ్ళు ఏం వేయించుకోరు. ఇప్పుడు ఇదైతే ఎలా కుడతాను ఏంటి అనేది చూస్తాం. నేను నా కటింగ్ వీడియోస్ ఒకసారి చూడండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. ఎవరికైనా ఏ సైజ్ అయినా సరే ఆది బ్లౌజ్ లేకుండా నాలుగే నాలుగు కొలతలు తీసుకొని మనమైతే కుట్టొచ్చు. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు కుట్టులోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఫస్ట్గా అయితే నేనైతే హ్యాండ్స్ కుడుతున్నాను. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కదా, బార్డర్కి కింద అంచులో గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ పోకుండా ఎలా కుట్టాలో చూపిస్తాను చూసేయండి. ముందుగా మనకు లైనింగ్కి జాయింట్లు పడతాయి కదా, లైనింగ్ జాయింట్లు అయితే అతికించేసుకున్నాను. ఇప్పుడు చూడండి, లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి కుట్టేసామనుకోండి, ఆ గ్రీన్ కలర్ ఏమవుతుందంటే లోనికి వెళ్ళిపోతుంది. అది లోనికి వెళ్ళిపోవడం వల్ల మనకు బార్డర్ ఒకటే చూడటం వల్ల అంతగా బాగోదు. ఇదిగోండి, ఇలా అయితే కుట్టుకుంటే బాగుంటుంది. ఇలా చూడండి, ఆల్రెడీ నేను లైనింగ్ అటాచ్ చేసాను చూడండి, అయినా బార్డర్ అనేది చిన్న గ్రీన్ కలర్ బార్డర్ పోలేదు. అలా ఎలా కుట్టానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం ఇది ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ తిరగేసి కాకుండా బాగానే పెట్టేసి లైనింగ్ మనం కుట్టేసేయాలన్నమాట. కుట్టేసి దీన్ని ఇవతలకి తిప్పేస్తే ఇలా అయితే వచ్చేస్తుంది. అర్థమైంది కదా, అర్థమైంది అనుకుంటున్నాను. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపున వేసి లైనింగు మనం ఆపోజిట్గా వేస్తే తిప్పినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. దానిపైన ఇంకో స్టిచ్ వేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఏంటంటే బోర్డర్ పోదు. బోర్డర్ పోకుండా మనకి లైనింగ్ వరకే మనకు మడత పడుతుంది, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ బోర్డర్ మడత పడదనమాట. అలా పడకుండా నీట్గా అయితే మనం అయితే కుట్టేసుకోవచ్చు. చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా వస్తుంది అనమాట. అర్థమైంది కదా, రెండు స్టిచ్లు అయితే పడతాయి. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా మనం కుట్టుకుంటే ఏంటంటే కస్టమర్లు, కొత్త కస్టమర్లు కూడా చాలా బాగా మన దగ్గరికి, మనం బిగినర్స్ కుట్టేటప్పుడు కొత్త కస్టమర్స్ ఎవరైనా ఉంటే ఈజీగా బాగా కుడుతున్నాం కాబట్టి వచ్చేస్తారనమాట. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు లైనింగ్కి అటాచ్ జాయింట్లు పడ్డాయని చెప్పాను కదా, అదైతే స్టిచ్ చేసాను. మన కొలతల ప్రకారంగా జాకెట్ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ వేస్తాం కదా, ఇంకా అలాగా మనం లైనింగ్ అటాచ్ చేసుకోవాలన్నమాట.
ఇలా రెండు ఇంకా వేసుకొని ఇప్పుడు మనం ఏ కొలతల మీద అయితే హ్యాండ్ కటింగ్ వేసుకున్నామో ఆ కల మళ్ళీ ఒకసారి చూసుకొని హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నా, హ్యాండ్ పొడవైపోయినా తగ్గించినా ఇలాగా ఇంకొకసారి కటింగ్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. మనం కటింగ్ వేసిన తర్వాత కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు కొంచెం అటు ఇటుగా అవుతుంది. అందుకే మనం ఒకసారిలా కొలిచేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా అనమాట. వాళ్ళు హ్యాండ్ పొడవు పెట్టమన్నారు, అందుకే అది కొంచెం పొడవు పెట్టాను. ఇలా అనమాట. ఇప్పుడు లోత్ అనేది తీస్తున్నాను చూడండి. లోతు ఎప్పుడు నేను కుట్టేటప్పుడే తీస్తాను. ఇలాగా ఒకటి బాగా వేసుకోండి, ఒకటి చ ఆపోజిట్లో వేసుకోండి. అప్పుడు రెండు హ్యాండ్స్కి వస్తాయి చంక లోతు అనేది. కొంచెం జలుబు చేయటం వల్ల గొంతుకు కొంచెం బాగాలేదండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ పాయింట్ దగ్గర షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పెట్టుకోండి. నా టేపులో వన్ ఉండదు, వన్ ఇంచ్ పెట్టండి పెట్టండి. స్ట్రైట్గా వెళ్ళాలి అక్కడ. వన్ ఇంచ్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనము చంక చంక స్టిచ్ చేస్తాం కదా, అక్కడ నుంచి నడుము వచ్చేసి మనకి ఎంత ఎనిమిది, కరెక్ట్గా ఎనిమిది. చూడండి ఎనిమిది అంటే మన టేపులు తొమ్మిది అనమాట. అర్థమైంది కదా. స్ట్రైట్గా మనం లోతు అనేది తీసింది ఎంత అనేది దానికి ఎంత అయినా కానివ్వండి అడ్డంగా ఒక గీత అయితే వేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి అయితే ఒక మార్క్ చేయండి. ఇప్పుడు ఇది ఈ చుక్క ఈ మూడు ఈ రెండిట్లకి మధ్యలో ఒక డాట్ వేయండి. అర్థమైంది కదా. నా మాట అర్థం కాకపోయినా డ్రాయింగ్ అయినా మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇక్కడికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి ఒక డాట్ అయితే వేయండి. ఇప్పుడు ఈ చుక్క ఈ చుక్క ఈ చుక్క మూడు చుక్కలు కలుపుతూ కర్వ్ గీయాలి. స్ట్రైట్గా గీయకూడదు. ఇలా లోనికి వెళ్తూ బయటకు రావాలి. చూడండి లోనికి వెళ్తుంది, స్ట్రైట్గా వెళ్ళాలి. లోనికి వెళుతూ ఇప్పుడు బయటకు రావాలి. అర్థమవుతుంది కదా. లోతు తీసే పద్ధతి అయితే ఇదనమాట. గుర్తు కోసం చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి. అవి మనకి ఫ్రంట్ రావాలని మనకు గుర్తు అనమాట. అర్థమైంది కదా. చంకలోతు తీయడం చాలా సింపుల్గా అయిపోద్ది. హ్యాండ్ కుట్టేసాము. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ చాలా ఈజీ. నేను నెక్ అయితే కటింగ్ వేస్తాను. కటింగ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ వేసే వరకు బ్యాక్ పార్ట్ నెక్ అయితే నేను కటింగ్ వేయను. ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ వేయాలంటే బ్యాక్ పార్ట్ కదా వేసి కట్ చేస్తాం. అప్పుడు నెక్ లేకపోతే సరిగ్గా కుదరదు, అటు ఇటు హెచ్చు తగ్గులు అయిపోద్ది. అందుకని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ అయితే నేను కటింగ్ వేస్తాను. కటింగ్ వేసి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి తిరగవేయట్లేదు నేను.
గోటు వేస్తున్నాను, అంటే తిరగవేయకుండా మెడపీస్ వేస్తాను. అందుకని మెయిన్ ఫ్యాబ్రిక్ తిరగేసి లైనింగ్ నార్మల్గా, లైనింగ్ ఎలాగున్నా ఒకేలా ఉంటుంది కదా, నార్మల్గా వేసి వేసేస్తున్నాను. ఇలా అడ్జస్ట్లు చేసుకుంటూ నీట్గా అయితే కుట్టేయండి. బిగినర్స్కి కొంచెం అటు ఇటుగా అవుతుంది అనుకుంటే చుట్టూరు నెక్ చుట్టూరు అంటే లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి చుట్టూరుతో పిన్లు అయితే పెట్టేసుకోండి. సేఫ్టీ పిన్లు పెట్టుకుంటే మనకు జారకుండా మనకి నీట్గా ఉంటుంది. లేదంటే క్లాత్ అటు ఇటు వెళ్ళిపోయి క్లాత్ సరిపోదు, హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది అనమాట. వేసే ప్రతి కుట్టు జాగ్రత్తగా వేస్తే విప్పే పని ఉండదు. కుట్టే స్టి స్టిచ్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఎంతైనా కుడతారు, కానీ కుట్లు ఇప్పుడు నాకు తెలిసి చాలామందికి ఇష్టం ఉండదు. నాకైతే ఇష్టం ఉండదు. మీరు ఎంతమందికి ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. ఇలా అయితే నీట్గా అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇలా అయిపోయింది. ఇంకా వేస్ట్ ఏమైనా ఉంటే చుట్టూరుతో మొత్తం కటింగ్ అయితే వేసేయండి. ఎప్పుడైనా సరే లైనింగ్ నీట్గా కటింగ్ వేసుకోవాలి, అప్పుడే మనకి బాగా వస్తుంది. లైనింగ్ తప్పు కటింగ్ వేసామంటే ఇంకా జాకెట్ చెడిపోయినట్టు. జాకెట్ అనే కాదు, ఏది కుట్టినా సరే మనం ఒకవేళ లైనింగ్ వేస్తే లైనింగ్ నీట్గా కటింగ్ వేయాలి. ఒకవేళ లైనింగ్ వేయలేదనుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్కి నీట్గా కటింగ్ వేసుకోవాలి. ఇలా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ అయితే వేసుకొని చూడండి, ఇప్పుడు నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది ఉంది కదా, నేను ఆల్రెడీ మడత కొంచెం ఉంచాను, అంటే నడుం పీస్ వేయకుండా మడతకు ఉంచేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇది లోనకి పెట్టేసి కుట్టు అయితే వేసేస్తున్నాను. వీళ్ళకి హ్యాండ్ కొంచెం పొడవు పెట్టమన్నారు, కొంచెం లావు అయితే వీళ్ళు ఎనభై పాయింట్లు మాత్రమే ఇచ్చారు. అందుకని ఇలా కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ బ్లౌజ్లో ఎలాగైనా క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్తాం కదా, అలాగే అడ్జస్ట్లు చేస్తాను అనమాట. అయిపోయింది చూసారా, రెండు కుట్లు అయితే వేయాలి. హెమ్మింగ్ చేసేవాళ్ళు హెమ్మింగ్ చేసుకోండి. మా విలేజ్లో హెమ్మింగ్ చేయరు, హెమ్మింగ్ చేస్తే ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తాం అనమాట. అంటే మెడకి, హ్యాండ్స్కి, నడుముకి, మొత్తం అన్నిటికి. చాలామంది ఇప్పుడు కుట్టుకు అలవాటు పడిపోయారు కాబట్టి ఎవరు హెమ్మింగ్ అయితే చేయించుకోవట్లేదు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు కొలిచేసుకుంటే ఒకసారి, ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా అయితే ఏం అవ్వలేదు, నాకు సరిపోయింది. ఇప్పుడు నెక్ నీట్గా అయితే ఫినిషింగ్ వచ్చేలాగా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి, చిన్నది అయిపోయింది. ఇప్పుడు నెక్ నడుము ఎంత అనేది చూసుకొని అది కూడా క ఖర్చులు వదిలేసి చేసుకోండి. టక్స్ వచ్చేసి షోల్డర్కి జాయింట్ మధ్యలో ఉంటుంది కదా, షోల్డర్కి మధ్యలో టక్స్ వేయాలి. అలా వేయటం వల్ల వెనక జాకెట్ ఎత్తకుండా పట్టుకొని ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు అలా అయితే వేసేయండి. అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా ఇంకా మనం కుట్టేస్తాము. చూస్తారా నెక్ ఎంత రౌండ్గా వచ్చిందో, కుట్టిన తర్వాత చాలా రౌండ్ బాగుంటుంది. కోడిగుడ్లా కాకుండా రౌండ్గా వస్తేనే నెక్ బాగుంటుంది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ వేస్తాం చూడండి. చుట్టూరు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చుట్టూరుతో కుట్టేసుకొని ఇలాగా వేస్ట్ అంతా కటింగ్ వేసేయండి. తిరగతిప్పట్లేదు, తిరగతిప్పే పనులు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ మంచిగా వేసి లైనింగ్ వేసి తిప్పేయాలి. లేదు తిరగతిప్పం కాబట్టి మనం మెడ పీస్ వేస్తాం కాబట్టి నార్మల్ తిరగేసే కుట్టాలి. మనం డాట్లు పెట్టుకున్నట్లుగా ఈ టక్స్ అయితే వేసేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఫుల్ డీటెయిల్గా ఈ డాట్లు ఎలా వేయాలని మీరు అడిగితే కామెంట్ చేయండి, నేను నేను వీడియో చేసి పెడతాను. బ్లౌజ్ అనేది అంటే కుట్టేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అంటే మనం డాట్లు వేసే దాంట్లోనే ఉంటుంది. అది స్మాలా బిగ్గా లేదంటే హెవీయా అనేది డాట్లు వేసే దాంట్లో ఉంటుంది అన్నమాట. మనం ఆ బ్లౌజ్ ఏంటనేది తెలుసుకుంటే మనం ఆ డాట్లు అయితే ఈజీగా వేసేయగలుగుతాం. అందరికీ ఒకేలా వేయకూడదు, అందరికీ ఒకేలా వేస్తే చెస్ట్ టైట్ అవ్వటం లూజ్ అవ్వటం అనేది ఉంటుంది అన్నమాట చెస్ట్ పార్ట్. ఇప్పుడు ఇంకా షేప్ పట్టీలు అయితే షేప్ పట్టీలు చూసారా, నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు పీసులు ఉన్నాయి. ఇంకా ఆ క్లాత్ కింద పెట్టేసి కుట్టేస్తాను. మేమైతే ఇలాగైతే కుట్టేసుకుంటాం, కొందరైతే కింద జాయింట్ చేస్తారు, అటాచ్ చేసిన తర్వాత కింద ఇలా జాయింట్ చేస్తారు. మేమైతే ముందుగానే జాయింట్ చేస్తాం అనమాట. సిం చాలా సింపుల్గా అయిపోద్ది చూడండి. ఇలా ఇలా వేసేసి ఇప్పుడు చూడండి, ఇప్పుడు డాట్లు ఎంత అనేది కుడుతూ ఉంటే ఒక ఆనవాళ్ళు తెలిసిపోద్ది కరెక్ట్గా వెళ్ళి ఎక్కడ ఆగాలనేది. ఒకవేళ కొంచెం హెచ్చు తగ్గులు అయినా సరే ఇప్పుడు మరలా మనం లాస్ట్లో ఒకసారి చూసుకుంటాను కదా చూడండి. ఇలా రెండు షేప్ షేప్ పట్టీలు ఒక మీద ఒక దాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా అయితే కటింగ్ అయితే వేసుకుంటాను. ఇదిగోండి ఇలా రెండు పట్టీలు, ఒక ఒకవైపు మూడు, ఒకవైపు రెండున్నర, అంటే జాయింట్ వైపు రెండున్నర, ఉక్సు కాజాల పట్టీల వైపు మూడు అనమాట. ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పెట్టేసి జాయింట్లు చేస్తాం అనమాట. ఆపోజిట్లో జాయింట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైంది కదా లైనింగ్ బ్లౌజ్ ఎంత ఈజీగా కుట్టేయచ్చో. చాలా సింపుల్గా అయిపోద్ది, పెద్ద కష్టమేమి ఉండదు అసలు. ప్లెయిన్ బ్లౌజులు కుట్టాలంటేనే రిస్క్, మనీ కూడా తక్కువ కదా, హండ్రెడ్ రూపీస్ ఇస్తారు ప్లెయిన్ బ్లౌజ్కి. దీనికి వచ్చేసి వన్ ఫిఫ్టీ తీసుకుంటాం.
చూసారా, సమానంగా వచ్చేసింది. ఇప్పుడు మనం జాయింట్లు చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ వేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి కాజాపట్టి వేయాలి కదా. ఉక్స్ పట్టి కాజాపట్టి కోసం క్లాత్ తీసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కాజాపట్టి ఇది వచ్చేసి కాజాపట్టి అనమాట. కింద పెట్టేసి వేయాలి, చాలా బాగుంటుంది. మడత అయితే ఇలా వేసి కిందకి పైకి వేసేస్తే నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఎంత ఉన్నా సరే లోన పెట్టేసి మనకి ఎంత సైజులో కావాలో, వెడల్పు ఎంత కావాలనేది మనం ఇక్కడ సెర్చ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. చిన్నదా పెద్దదా అనేది ఏం లేదు, మన ఇష్టం. మరీ అంత లావుగా వేయకూడదు, అలాగని సన్నంగా వేయకూడదు. మిడిల్గా వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి పైనుంచి వేయాలి. కాజాల పట్టి కింద నుంచి వేస్తే ఉక్సులు పట్టి పైనుంచి వేయాలి. క్లాత్ ఎలా ఉందంటే నారాయణ పట్టులా ఉందన్నమాట. బాగుంది క్లాత్ కుట్టడానికి. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా కుట్టేయచ్చు. సిల్క్, ఆర్గంజా ఇవి శారీస్ ఉంటున్నాయి కదా, మెత్తటి చీరలు, అసలు అవి కుట్టాలంటే తల ప్రాణం తోకొస్తుంది. అందుకని చెప్పేసి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారంటే అస్సలు ఇవ్వరు. తప్పదు, ఏదైనా సరే కష్టం అంతా మందే. ఇంకా మనం కాజాల పట్టి ఎంత సైజులో అయితే వేసామో ఉక్సులు పట్టి కూడా అదే సైజులో వేసుకుంటే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. లేదంటే అంతగా బాగా రాదు. మీరు కుట్టు అయిపోయేటప్పుడు రిప్ లాగడం మాత్రం మర్చిపోవద్దు, లేదంటే కుట్టు ఊడిపోతుంది. వాళ్ళు ఉతికి వాష్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు కుట్లు అయితే ఊడిపోతాయి అన్నమాట. నా వాయిస్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు జాయింట్లు చేద్దాం. మెయిన్ బ్యాక్ ఫ్రంట్ ఇక్కడ షోల్డర్స్ జాయింట్లు చేద్దాం. షోల్డర్స్ జాయింట్లు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. రెండు కుట్లు మాత్రం కంపల్సరీ వేయండి. ఇక్కడ ఇక్కడ మనకి ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ కానీ హెచ్చు తగ్గులుగా లే ఉంది అంటే మాత్రం మనం సెంటర్ జాయింట్ చేసేటప్పుడు చంకపాటులోని ప్లస్ సింబల్ రాకుండా అటు ఇటుగా వస్తుంది. అప్పుడు బ్లౌజ్ కుదరదు అంతగా. ఇదన్నమాట. నీట్గా అయితే కుట్టేసుకున్నాం. ఉక్సులు పట్టి కాజాపట్టి ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి ఏది రావాలి, మనం ఆల్రెడీ టక్ పెట్టాం కదా, ఆ టక్ని బట్టి ఫ్రంట్కి వచ్చేలా చూసుకొని జాకెట్ అస్సలు లాక్కూడదు. లాక్కుండా మనం సపోర్ట్గా ఉండాలే కానీ క్లాత్ అనేది లాక్కూడదు. లాగడం వల్ల ఏంటంటే అది ఆల్రెడీ టైట్ అయిపోతుంది. అయిపోయిన వల్ల మనం వేసుకున్న తర్వాత ఇంకా టైట్ అయ్యి కుట్లు పగిలిపోతాయి. అదే మనం ఇప్పుడు లాక్కుండా ఉన్నామనుకోండి, వేసుకున్న తర్వాత కుట్టు సాగుతుంది. ముందే మనం సాగించేస్తే ఇంకా పగిలిపోద్ది అనమాట. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా అయితే జాయింట్ అయితే చేసుకోండి. చాలామందికి హ్యాండ్ జాయింట్ దగ్గర పోతుంది. అలా పోవటం వల్ల మనకి షోల్డర్ దగ్గర ఏమవుతుందంటే క్లాత్ గుంజుకు రావటం, ముడతలు ముడతలుగా రావటం ఉంటుంది. మనం పైట వేసినప్పుడు చూడండి, ఒకవైపు పైట ఉంటుంది, పర్లేదు ఎలా వచ్చినా. రెండో వైపు పైట లేని చోట చూడండి ఒక్కొక్కటి గుంజినట్లుగా ముడతలు ముడతలుగా ఉంటుంది. ఇప్పుడు మెడ మెడపట్టి అయితే వేసేస్తున్నాను. క్రాస్ పీసులు రౌండ్ నెక్కలకి క్రాస్ తీయాలి, పలకల మెడలకైతే స్ట్రైట్ తీసుకోవాలి. రౌండ్ నెక్ కాబట్టి నేనైతే క్రాస్ పీసులు అయితే తీసాను.
నీట్గా అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఒకవేళ మెడపీసి వేయమనుకుంటే, గోటు వేద్దాం అనుకుంటే వేరే క్లాత్ ఆపోజిట్ కలర్, ఇప్పుడు ఇది గోల్డ్ ఉంది కదా, గోల్డ్ కలర్ వేసుకోవచ్చు. లేదు ఇంక నేను మెడపీసి వీళ్ళు గోట్లు అవి వేసుకోరు అనమాట. మా వాళ్ళు ముసలోళ్ళు వేసుకోరు, నార్మల్గానే కుట్టించేసుకుంటారు. ఈ సైజ్ వచ్చేసి నడుము సైజు ఎనిమిది, చెస్ట్ వచ్చేసి తొమ్మిది, అంటే ముప్పై ఆరు ముప్పై ఆరో సైజు అనమాట బ్లౌజు. ఇలా నీట్గా వచ్చేసింది చూసారా. ఇంకొక పైన ఇంకొక టాప్ స్టిచ్ వేస్తే నీట్గా ఉంటుంది. ఇంక మనం హెమ్మింగ్ అది చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. చాలా ఈజీగా అయిపోద్దండి, చాలా క్విక్గా కుట్టేసుకోవచ్చు లైనింగ్ బ్లౌజు. ఇప్పుడు జాయింట్లు కూడా నీట్గా ఫినిషింగ్ పట్టుకోవాలి, కింద వరకు బాగా నీట్గా పట్టుకొని అప్పుడు కుట్టు వేయాలి. చూడండి ఇలా పట్టుకొని చూసుకోవాలి, అప్పుడే మనకు ప్లస్ సింబల్ వస్తుంది అనమాట, లేదంటే రాదు. ఇప్పుడు మనం కొలిచేటప్పుడు కూడా చెస్ట్ మనకు పైకి ఉందనుకోండి, చెస్ట్ భాగం పైకి ఉన్న వైపే చూడాలి. ఇప్పుడు నాకు చెస్ట్ పైకి ఉంది కదా, అందుకే చెస్ట్ భాగం ఉన్నది హ్యా పైకి ఉన్నదే హ్యాండ్ చూశాను ఇలా అనమాట. ఇప్పుడు చెస్ట్ కిందకు ఉంటుంది, అంటే బ్యాక్ పార్ట్ పైకి ఉన్నదనమాట. బ్యాక్ పార్ట్ పైకి ఉన్నది చూస్తాను చూడండి, బ్యాక్ పార్ట్ పైకి ఉన్నదనమాట. హ్యాండ్ చూసి, ఎందుకంటే చాలామందికి హ్యాండ్స్ ఎలా ఉంటుందంటే ఒక హ్యాండ్ లావుగా ఉంటుంది, ఒక హ్యాండ్ సన్నంగా ఉంటుంది. మా వాళ్ళు అయితే కొందరికి అలా ఒక ఇద్దరు ముగ్గురికి నేను చూశాను. అందుకని వాళ్ళు ఆదికి జాకెట్ ఇచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళ ఆది జాకెట్ ప్రకారంగా మనం కొలతలు తీయాలి. లేదు ఒకవేళ కొలతలు ఇచ్చారంటే మన కొలతల ప్రకారం కుట్టేయటమే. వాళ్ళ తర్వాత లూజ్ వచ్చిందంటే అప్పుడు మనం చిన్న కొంచెం కర్వగా గీస్తే సరిపోద్ది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో బ్లౌజ్, చాలా బాగుంటుంది. ఐరన్ చేసిన తర్వాత ఇలా అయితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా కుట్టేయచ్చు. కటింగ్ వీడియో కావాలని వాళ్ళు మనం ఛానల్లో చూడండి. స్టిచ్చింగ్ అయితే ఇలా అనమాట సింపుల్గా అయిపోద్ది. హ్యాండ్ చూసారు ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి ఒంటికి అత్తినట్టుగా వస్తుంది అనమాట. ముడతలు అనేవి ఎక్కడా రావు, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్. ఒకసారి నా కటింగ్ వీడియోస్ చూడండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీరు ఒక్క రోజులోనే మీ బ్లౌజ్ మీరే కుట్టుకునేటట్లుగా అయితే నేనైతే ఫుల్ గ్యారంటీ ఇస్తానన్నమాట. అసలు మెడలు సాగడాలు కానీ ఏమి.